హీరో కాదండి అతను, డబ్బుల మనిషి కాదు, ప్రజల మనిషి.
పిఠాపురంలో ఇక్కడ ఎవరు పోటీ చేస్తున్నారో మీకు తెలుసా?
పవన్ కళ్యాణ్, కొనదాని పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు.
వైసీపీ నుంచి ఎవరు పోటీ చేస్తున్నారు?
వంగా గీత గారండి.
గా గుర్తులేంటో తెలుసా ఈ రెండు పార్టీలు?
ఒకటి పేన, ఒకటి గ్లాసు.
ఫ్యాన్ ఎవరిది? పవన్ కళ్యాణ్ గారిదా?
పేన వంగా గీత గారిది, గ్లాసు కొనదాల పవన్ కళ్యాణ్ గారిది.
వంగా గీత గారు గెలుస్తారా, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా?
వంగా గీత గారు ముందు పెదారాజులో రెండు వేల తొమ్మిదిలో డొనేషన్లు వేసుకుని వెయ్యి రూపాయల చొప్పున వేసుకుని మేము ఆవిడని ప్రతిపక్షంగా ఇక్కడ పద్మనాభ గారు పోటీ చేశారు, ఇక్కడ వరమ గారు పోటీ చేశారు. ఆవిడ్ని మేము రెండు వేలు డొనేషన్ వేసుకుని గెలిపించిన దాఖలాలు ఉన్నాయి మాకు. ఇవాళ వంగా గీత గారు ఎంపీగా చేసి ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా సరే తట్టడం మట్టి పోయలేదు. పోసిన దాఖలాలు ఎక్కడైనా ఉంటే మాకు జీవించమనండి. పెండెం దొరబాబు గారు కాలనీ ఇచ్చారు ఈ మూల డొనేషన్ల కోసం ఈ ఊళ్ళో కార్యకర్తలు ఏడిపించి కార్యకర్తలు ఏడిపించి వాళ్ళ మనుడు కోసం వాళ్ళ డబ్బులు తినేసి ఎవరికి కూడా వెయ్యి విళ్ళిచ్చి పట్టాలు జీవించలేదు. మీకు వచ్చిందని చెప్తున్నారు. వంగా గీత ఏమిటి అడుగుతారండి మాకు? పెండెం దొరబాబు ఏమిటి అడుగుతారు ఈ ఓట్లు? ఇలా కొందాల పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చారంటే పిఠాపురం నియోజకవర్గం ఇలా ఉప్పొంపుకుని వచ్చింది ఇక్కడికి. ఇలా జనం చేరి ఎంత ఉన్నారు? జనం లక్ష మంది బయట ఉన్నారు, యాభై ఏళ్ళ మంది లోపల ఉన్నారు. చూసారండి, అతను ఇలా అభివృద్ధి చేస్తాడని.
అంటే పవన్ కళ్యాణ్ గారు హీరో కాబట్టి వస్తారు ఫ్యాన్స్ వీళ్ళందరూ అంటున్నారు.
హీరో కాదండి అతను, డబ్బుల మనిషి కాదు, ప్రజల మనిషి. పవన్ కళ్యాణ్ గారు ప్రజల మనిషి.
అంటే వంగా గీత గారు అంటున్నారు కదా, ఫ్యాన్స్ కాబట్టి పవన్ కళ్యాణ్ వస్తారని.
వంగ వంగా గీత ఏముందండి, ఇవాళ చూసి రేపు పోద్ది. ఆవిడ దేవురు సంప నియోజకవర్గం, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎక్కడైనా పోటీ చేసుకోవచ్చు అతను. పవన్ కళ్యాణ్ ఇవాళ చేపలు తీసుకున్నారంటే కొత్త ఇల్లు బాగుంది, నియోజకవర్గంలో అంతా అభివృద్ధి అవి చేయాలని ఇతనికి ఇవాళ ఫస్ట్ ఉగాది కాబట్టి ముందు వచ్చారు.
అంటే అంటే వంగా గీత గారు అనడం ఏంటంటే గ్లాస్ పగిలిపోయింది, పవన్ కళ్యాణ్ గారి చేతులారా పగలగొట్టుకున్నారు, ఇరవై ఒక్క సీట్లు కూడా లేవు, ఆయన పోటీ చేసిన చోటను కూడా ఓడిపోయాడు రెండు వేల పంతొమ్మిదిలో, ఇక్కడేం గెలుస్తాడు అంటున్నారు వంగా గీత గారు.
ఎవరండి వంగా గీత గారు చెప్పినాక ఆవిడ ఇప్పుడు ముందు పోటీ పెట్టింది ఆవిడ ఏనా ఇతని ముందు పోటీ ఆయాల పెదరాజ్యంలో మన పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు వీళ్ళందరూ తిరిగి ఆవిడ గెలిపించారు. మేము డొనేషన్లు వేసుకున్నాం. వంగా గీత గారి కంటే నేను పచ్చగా తెలుసు, నా పేరు ఏఆర్ బాబు అండి. వంగా గీత గారికి ఇదే వీడియో చూపించండి. ఏఆర్ బాబు ఎలా తిప్పాడో రెండు వేల తొమ్మిదిలోని రెండు వేల పంతొమ్మిదిలో వాడు ఎలా తిప్పాడో చూసి తెలుసు ఆవిడకి. ఆవిడ ఎవరికి పని చేస్తున్నాడు, ఏదో చేసింది అప్పుడు పెదరాజు నుంచి కాంగ్రెస్ ఇనువైపోయిన తర్వాత వంగా గీత మాటల వరకే కాదండి, చేతలు కూడా జీవించాలా.
అంటే ఇంత బ్రహ్మాండంగా పాలించే మేము no why not one seventy five అంటున్నారు. మీరు ఇంత వ్యతిరేకత రావడానికి కారణం ఏంటి? ప్రధానమైన కారణం పిఠాపురంలో ఏం జరగలేదు,
చెప్పండి. ఈ పిఠాపురం నియోజకవర్గం రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎంతో చిల్లర ఓటింగ్ ఉంది. ఇందులో ఏడు వేల మందికి జాబులు ఇప్పించాడు వంగా గీత గారు కానీ, పెండెం దొరబాబు గారు, జగన్ గారు కానీ ఏమన్నారా? ఏడు వేల మందికి గవర్నమెంట్ జాబులు మాకు ఎందుకండి?
వాలంటీర్లు ఇచ్చారు కదా.
వాళ్ళ మనుడు కోసం ఇచ్చారు. యాభై మందికి వారంటీ దేనికండి?
ఇదేనికి ఐదు వేల రూపాయలు డిగ్రీ చదువున్నాడు వాడు. డిగ్రీ చదివి ఐదు వేల రూపాయలు దేని పని చేస్తుంది? వాళ్ళని ఏడిపించినాక వాళ్ళు తిప్పనాక చేస్తున్నారు. ఇవాళ ఐదు సంవత్సరాలు అయిపోయింది, జాబులు పోయి ఇళ్ళకాడ దొంగలు, వీళ్ళు ఇళ్ళకాడ దొంగలండి.
అంటే ఇలా కంటిన్యూ చేస్తా ఉంటున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, వాలంటీర్లు కంటిన్యూ చేస్తాం మా ప్రభుత్వం.
వంట ఏం చేసినా జాబులు ఇవ్వాలండి. జాబులు ఇస్తానని ఒప్పుకున్నారు వాళ్ళు.
అంటే పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయాడు కదా, ఈసారి ఆయన గెలిస్తే మళ్ళీ ఎలా తెస్తారు?
అతనికి వాళ్ళు వాడగొట్టుకోవడం వాళ్ళ దురదృష్టం, ఇవాళ మాకు రావడం అదిష్టం తెలుసండి. మాకు అదిష్టం పట్టింది కాబట్టే మాకు ఇవాళ ఈ నిజవర్గం లక్ష ఓట్ల మెజార్టీతో నెగ్గింతాం.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయినా అధికారంలో అయితే టీడీపీ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తారు అభివృద్ధి?
రెండు పొత్తు కాబట్టి అండి, బీజేపీ టీడీపీ జనసేన మూడు పొత్తు కాబట్టి అతను ఏం కావాలని తెచ్చుకునే హక్కు ఉంది. పదవి చేయొచ్చాము, మనం ఏం చెప్తామండి? పదవి కుర్చీ వచ్చిందా మరి నుంచి, అది మనకి ఎవరు చెప్తాం ఏంటి? అది మరి మీరు ఎప్పుడు తప్పుడు కనుక్కోకండి. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు కావాలి, ముఖ్యమంత్రి రాబోయి వచ్చామండి.
అంటే పిఠాపురంలో ప్ర
కర్ణాటకలో రావచ్చామండి. కర్ణాటకలో వస్తే ఏమవుద్ది? కర్ణాటకలో రావచ్చండి, ఇతని సీట్లు కావాలి అతనికి. అప్పుడు ఏమవుద్ది? కుర్చీ మనకు అవుతుంది, ఇతనే సీఎం అవుతాడు. ఎందుకంటే వంగా గీత అనడం, పెండెం దొరబాబు, జగన్ గారు ఇవాళ జగన్ గారు పరిపాలన అన్నారు, నూట రూపాయలు క్వార్టరే మూడు వందల యాభై రూపాయలు అమ్మిందాడు. అది జనాలు ఏమైపోయారు? జగన్ గారు తెలియదా?
కొంతమంది
జగన్ గారు తెలియదా అంటాను. జగన్ గారు తెలియదా చెప్పండి.
అంటే సీట్లు సీ సీట్లు రా సీట్ల రానోళ్ళు కూడా విమర్శిస్తున్నారు ఈ మధ్యన పవన్ కళ్యాణ్ గారు.
ఎవడండి విమర్శించిన? నేను మాట్లాడుతున్నాను, ఎవరని చెప్తున్నాను, అర్థం చెప్తున్నాను. జగన్ గారు ఎక్కడ ఉన్నాడో ఇక్కడ ఐదుని పంపడం ఎందుకో? జగన్ వచ్చి పోటీ చేసి కదా, పవన్ కళ్యాణ్ కదా ముందు జగన్ వచ్చి పోటీ చేసి కదండి, జగనే వచ్చి పోటీ చేసి కదా. ఇక్కడికి వచ్చి ధైర్యం దమ్ముంటే రమ్మనండి. నితిన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఎవడెవడో కన్నబాబు లేడా కాదు రడం, డైరెక్టర్ రమ్మనండి. ఎందుకంటే డైరెక్టర్ ఎదుర్కొండేది కొడాలని అంటాడు, అది ఎద్దు. డైరెక్టర్ జగన్ రమ్మనండి, ఎదుర్కోవడం మేము ఏడు జీవంతం.
అంటే ఇక్కడ ఉదయ్ ఉదయ్ శ్రీనివాస్ గారిని ఓడించడానికి ఇక్కడ చలమలశెట్టి సునీల్ గారి తరపున కడప నుంచి చిత్తూరు నుంచి చాలా మందిని రప్పిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఏమండి, చలమలశెట్టి సునీల్ గారు ఓడిపోయి పార్టీకి వెళ్తాడు. ఓడు ఫస్ట్ ఓడిపోయాడు, తర్వాత ఓడిపోయాడు, మళ్ళీ ఓడిపోతాడు, మళ్ళీ ఓడిపోతాడు.
అంత గ్యారంటీగా ఎలా చెప్తారు? అంత గ్యారంటీగా ఎలా చెప్తారు?
అంతే అండి అది, అంతే. అది నేను చెప్పింది రేటు అంతే.
అంటే ఉదయ్ శ్రీనివాస్ గారు తెలుసు, ఇద్దరు ఇద్దరు అంటే ఇద్దరులో ఒక్క నిమిషం.
లాజిక్ ఉదయం ఇప్పుడు చలమలశెట్టి సునీల్ గారు మడిసి, చలమలశెట్టి సునీల్ గారు వ్యక్తిగతంగా ఎవరికి కాపాడ్డావు
అంటే ఉదయ్ శ్రీనివాస్ గారు అటు చలమలశెట్టి సునీల్ గారు ఇద్దరు వ్యక్తిగతంగా మీకు తెలుసా?
అంటే ఇప్పుడు చలమలశెట్టి సునీల్ గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మనువుడు కాపాడకుండా పోతాడు. చలమలశెట్టి సునీల్ గారు మనిషి కాపాడకుండా పోతాడు. ఇప్పుడు మన ఉదయ్ శ్రీనివాస్ గారు అనుకోండి, ఇవాళ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కాబట్టి డోర్ టు డోర్ తిరిగి ప్రతి మనిషిని కలిసి అందంగా మాట్లాడి అభిప్రాయంగా ఉండి వచ్చిన వ్యక్తి. ఇవాళ వేడి నియోజకవర్గంలో కూడా అతను తిరిగాడు కాబట్టి వ్యక్తిగతంగా మంచివాడని తెలిసింది మాకు. అదండి. చలమలశెట్టి సునీల్ గారు అనుకో, ఇవాళ అయిపోయింది, ఎవడో మన తెలిసి పోతాడు అతను, అతనికి ఇతనికి తేడా ఏంటండి?
ఇప్పుడు అది ఇప్పుడు నక్కకే నాగలోకని వంగ గీతకని పవన్ కళ్యాణ్ చెప్తాను. నక్క ఎక్కడ నాగలోకం ఎక్కడ, నక్క ఎక్కడ నాగలోకం అండి?
ముద్రగా
నక్కకే నాగలు రాజకీయం రాజకీయం ఆవిడ ఎదగొచ్చు. ఎన్టీ రామారావు టైంలో రాజ్యసభ సభ్యులు ఇచ్చారు సంప్రదించారు సీడీ అయిపోతుంది. మళ్ళీ పీసీహెచ్ మాలుగా జిల్లా పరిషత్ చైర్మన్ చేశారు. ఆవిడ చేయొచ్చు, నిధులు తెచ్చుకుని నిధులు తెచ్చితే పరుగు పలుకుబడి ఉంటుంది. ఇప్పుడు చేసాడు. ఇప్పుడు పవన్ గారు రెండు సీట్లు ఓడిపోయారు కదా, వాళ్ళు వాడగొట్టుకోవడం డబ్బుల గురించి చూసారండి. ఇలా లక్షమనండి, ఎవడో వాడు లక్ష రూపాయలు తీసుకుని రెండు అడిగి వేస్తారు గ్యాస్కి రెండు అడిగి లక్ష రూపాయలు ఇచ్చినా
అంటే నేను కాపు పెద్ద కాపు పెద్దలను కూడా దింపుతున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి.
ఎవడండి ఇక్కడ కాపులు గొల్లలో చెనాపతులు వర్గం పెట్టకండి, మొత్తం నిజవర్గం అంతా వన్ సైడ్ ఒకటే జెండా.
జగన్మోహన్ రెడ్డి అంటే why YCP YCP వాళ్ళు విమర్శించడం ఏంటంటే ప్రధానమైన ఆరోపణ కాపులు ఎక్కువ కాబట్టి పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తున్నాడు అంటున్నారు.
ఇప్పుడు అలాంటి తప్పు నిజవర్గం వాళ్ళ భీమవరం కోపలున్నారు, గాజువాకలో కోపలున్నారు. వాళ్ళకి తెలియక దురదృష్టం వాళ్ళు అభివృద్ధి చేసుకోలేక ఈ మందులు కాసి పడిపోయి కొన్ని డబ్బులు కాడిపోయి పడిపోయి పిల్లల జాబులు రాకుండా కొన్ని కొన్ని పనులు అవ్వకుండా చేసుకుని సచివాలయం ఇక్కడ కడుతున్నాడు. ఇక్కడ పక్కనే మన పవన్ కళ్యాణ్ గారి పక్కనే ఒక పక్కనే కడుతున్నాడు. ఇవాళకి అవ్వలేదు. వాళ్ళ బిల్లు లేకపోతే ఏం కడతారండి? ఇవాళ మట్టి ఉందండి, మైనింగ్ వ్యాపారం ఇక్కడ. ఇదే పొంతన పోవడం తెలియదు మైనింగ్ వ్యాపారం. కొంగ కాటికన్నా అక్కలా కూర్చుని కాటికన్నా అక్కలా కూర్చుని నైట్ తెలవాలి మట్టి తోలుకోవడం. అధికార పార్టీ వాళ్ళకి అవకాశం ఇచ్చింది. నరిగా ముక్కు కుదరదండి. పెండు అరవై ఎవడికి ముక్కు చుడుకు వచ్చి కాపాడు, వంగ ఏదో ఎవరి గురించి కాపాడకూడదు. ప్రజలకు ఏం కాపాడుతుంది? పిఠాపురం నియోజకవర్గంలో ఎవరు చేశారు అభివృద్ధి? వాళ్ళకి ఇల్లు ఇచ్చారండి, ఒక వెయ్యి కొంపలు ఇచ్చారు. వెయ్యి కొంపల్లో పది కొంపలు కట్టారు. మన పక్కనకి వెళ్దాం చూడండి, లేవు. ఏంటండి ఎవరు చేశారు అభివృద్ధి? ఏదో అమ్మఒడి వేస్తున్నాడో, ఈ చేతి నుంచి ఎత్తున్నాడు, చేతిని లాక్కుంటున్నాడు. దేనికి అమ్మఒడి ఇచ్చి నాన్న గుండెకాయ తెగిపోతుంది, చచ్చిపోయిన చాలా మంది ఉన్నారు.
నైంటీ నైన్ నైంటీ తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ నెరవేర్చేసాం అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
దేనికండి హామీలు చెప్పండి? హామీలు దేన్ని ఎవరు ఇచ్చారు? ఏం చేయరు చెప్పండి? ఏం ఏం చేయరు?
అంటే ఆయన గత హామీలు ఏం చెప్పారు, ఏం నెరవేర్చారు మీరు చెప్పండి.
ఎందుకండి ఏమి ఇచ్చాడు? అమ్మఒడి అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఇది అన్నాడు. ఏ హామీలు ఇచ్చినా డబ్బులు ఇచ్చుకోవడం ఎందుకండి?